పాకిస్తాన్కి ఇప్పుడు ఉగ్రవాదులు అంటే ఏంటో తెలిసింది. అంటే ఇంతకుముందు కూడా తెలిసినా దాని యొక్క కుక్కతోక వంకర అన్న విధంగా దాని బుద్ధి మారదు. ఒకవైపు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ, మరొక వైపు టీటీపీ, మరికొన్ని మిలిటెంట్ సంస్థలన్నీ కూడా పాకిస్తాన్కి లెఫ్ట్ అండ్ రైట్ వాయించేస్తున్నాయి. రాత్రి కూడా, అంటే శుక్రవారం రాత్రి కూడా వాయువ్య పాకిస్తాన్లో ఉన్నటువంటి ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో ఒక పోలీస్ శిక్షణ కేంద్రం మీద తాలిబన్ల గ్రూపు దాడి చేసి 6 పోలీసుల్ని చంపేశాయి. 6 పోలీసుల్ని చంపడంతో పాటు 13 మంది పోలీసులు గాయపడ్డారు. మొత్తం 5 గ్రూపులు ఇప్పుడు ఈ తాలిబన్లను ఎదుర్కోవడానికి తీవ్రంగా శ్రమిస్తే ఇందులో కూడా 7 ఉగ్రవాదులు చనిపోయారు. అంటే తాలిబన్లు 13 మంది పోలీసులు గాయపడ్డారు. అటువైపు మొత్తం 5 గ్రూపులు పోరాడాయి. 5 గంటల పాటు పోరాడితే చివరికి ఆ శిక్షణా కేంద్రంలో ఉన్నటువంటి వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకైతే తరలించగలిగారు. ఇంతకుముందే టీటీపీ విపరీతంగా దాడులు చేసి అనేక మందిని సైన్యాన్ని అయితే చంపడం జరిగింది. రకరకాల దాడుల్లో 900 మంది పాకిస్తాన్ సైన్యాన్ని లేపేసింది మొత్తం ఈ తాలిబాన్ గ్రూప్ అన్ని కలిపి. ముఖ్యంగా టీటీపీ, తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్ గ్రూప్ ఉంది కదా, ఈ గ్రూప్ ఇప్పుడు పాకిస్తాన్ సైన్యానికి నిద్ర లేకుండా చేస్తుంది.